Hello guys, welcome back to our channel Jungleboy Jc. ఎట్లున్నారు? అయితే కిర్రాకున్నాం. ఇవాళైతే ప్రజెంట్ నేను ఒక వాగులో ఉన్నా. వాగు చూసారు కదా ఎట్లుందో, నీళ్ళల్లో ఆడితే ఆ సుఖమే వేరు అన్నట్టుంది వాగు, చల్లటి నీళ్ళతోటి. ఒకటి చెప్పాలంటే ఈ వాగు విధృతంగా ఒక వర్షాకాలంలో ప్రవహిస్తే మొత్తం ఎట్లయింది చూడండి, ఇదిగోండి మొత్తం అదేంది ఆ ఫోర్స్కి పిల్లలు పిల్లలు పగిలిపోయి గీతలు పడ్డాయి అట్లుంది. నీళ్ళ ఫోర్స్కి అసలు ఏర్లు గీర్లు మొత్తం కొట్టుకపోయినాయి. మనం అయితే ఇప్పుడు పరిశీలిద్దాం ఇక్కడ ఎట్లుంది, ఏమేమి ఉంది అసలు. ఇక్కడైతే లోతుంది, కొంచెం ఒడ్డుకొస్తాను నేను, ఎందుకంటే చల్లగా వచ్చినాయి నీళ్ళు. ఈ మండ చూడండి ఎవడు పట్టుకొని ఊగులాడిండో చూసారు కదా ఎలా ఉందో. మండని వదిలిపెడతాను, చూడండి ఎంత లోతుందో. కాళ్ళ కింద ఏముంటుందో నాకు భయం అవుతుంది. ఆహా, ఇసుక చూడండి ఎంత బాగుందో, కదలదు కానీ. నేను అన్నది ఇదే, నీళ్ళు ఎంత బలంగా వస్తే ఇట్లా ఏర్పడాలి అచ్చులు, ఎంత ఫోర్స్ మీద కొట్టుకొని రాక. ఇక్కడ చూడండి ఒక మండ ఆ నీళ్ళ ఫోర్స్కి ఇట్లా పోయింది. అందుకే ఇగో ఇది చూసారు కదా ఈ మట్టి, ఇగో ఈ మండ కూడా అందులో ఇరుకుంది. అచ్చు చూడండి, ఎస్ ఇది ఇట్లా కొట్టుకొని పోతూనే ఉంది అసలు. ఇప్పుడు దీనికి వరద తక్కువ ఇట్లుంది. చూడటానికైతే ఘోరంగా ఉంది ప్లేస్ అయితే. నా కాలు కూడా ఏదో చిన్న గుచ్చింది. అబ్బా ఇదేంది ఫ్రెండ్స్, వేర్లకే గడ్డలు ఉన్నాయి. ఏం గడ్డలు తెలుస్తలేవు కానీ ఇదిగోండి గడ్డలు లోపల ఇంకా ఉన్నట్టున్నాయి. ఇదిగోండి అక్కడో గడ్డ, ఇక్కడో గడ్డ, ఇక్కడో గడ్డ. ఓ ఓ ఇటురండి ఇటురండి, ఎంత పెద్ద గడ్డ ఉందో ఇక్కడ. అక్కడ గడ్డ పొక్క పడ్డది. మొత్తానికైతే ఇందులో గడ్డలు అయితే సరిగ్గా సైజులు ఉన్నాయి. ఇగో ఈ గడ్డ చూడండి, ఈ గడ్డ మొత్తం లోపల ఏదో అయింది కానీ మొత్తానికైతే ఈ సైజులు ఉంది గడ్డ. సార్ దగ్గరికి రండి, కమ్ here. ఇగో చిన్న చిన్న గడ్డలు చూడ్డానికి భలే ఉన్నాయి కదా. మీకు ఇక్కడ చూస్తున్నట్టయితే ఇదిగోండి పెద్ద గడ్డ, మినిమం ఈ సైజులో ఉండాలి దాని ఏర్లు. ఇంకా ఉన్నట్టున్నాయి ఈ గడ్డలు. ఇక్కడ ఒకటి, ఇది నేను బీకిందే. గడ్డ మాత్రం మంచిగా ఉంది చూడడానికి. చూడండి, ఓ చాలా బలంగా ఉంది, రావట్లేదు. గడ్డ చూడండి ఎంత బాగుందో. నేనే మట్టిలో బొలుపుతానా. ఇంకా ఉన్నాయి. వాయమ్మ ఊరినాయన చూడండి. ఇగో ఈ తల్లి వేరు వ్యవస్థ, దానికి పిల్ల వేరు, పిల్లలు లెక్కున్నాయి.
ఈ గడ్డని ఇగోండి చిన్న చిన్నవి, ఇగో 1 2 3, దాని కింద ఏదో ఉన్నది, 3 4. నాకు తెలిసి ఇది చెట్టు, ఇదిగోండి ఇది దానికి చెట్టు. మీరు చూస్తున్నట్టయితే దోస్తులు, నాకైతే ఈ గడ్డ గురించి ఏం తెలియదు, మీకు తెలిస్తేనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూసారు కదా, గడ్డ మాత్రం చాలా బాగుంది చూడ్డానికి. ఇది చూడండి, మళ్ళీ పిల్లగడ్డ, రాజ్ కుమార్ గారి లెక్క, మన లొంబగాని లెక్క పిల్లగాడు. పోయి నాటుకో.